Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకు చాలా తక్కువ రేట్లో ఇన్వెస్ట్మెంట్కి మంచి సైట్లు అని చెప్పుకోవచ్చు, సరైన ప్లేస్ అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, అదంతా కూడా లేఅవుట్ వేసే వర్క్ జరుగుతూ ఉంది. మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేటప్పటికి మీకు రేట్ అయితే మార్చేస్తారు. మీకు ఈ పనులు కంప్లీట్గా మీకు ఒక నెల రోజుల్లో అన్నీ కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. చూడండి, అది రోడ్డు పాయింట్ అనమాట. డీటెయిల్స్లోకి వెళ్ళడానికి ముందు ఇంకా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి షేర్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే అందరూ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా ప్రతి ప్రాపర్టీ మీకు నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. మనము డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే గజం కేవలం 1699 రూపాయలు మాత్రమే. చూడండి, ఇంత తక్కువ రేట్లు ఎక్కడ ఉండవు కదా. అది కూడా మన విశాఖపట్నం పరిధిలో, విశాఖపట్నం సరౌండింగ్ పరిధిలో. చూడండి, ఇది మినిమము 23 సెంట్లు, 27 సెంట్లు, 25 సెంట్లు ఈ విధంగా ఉన్నాయి. అంటే 1100 గజాలు ఆ విధంగా ఉంది. గజం తక్కువ కాబట్టి ఈ రేటుకి ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే, అక్కడ రోడ్డు మనము 200 గజాలు 300 గజాలు బిట్లుగా కొనుక్కోగలిగితే ఆ రేటుకి ఇవ్వడం కుదరదు. ఎందుకనంటే రోడ్లు ఎక్కువ పడతాయి కాబట్టి. రోడ్లు ఎక్కువ వేసేస్తే ఆ రేట్ అనేది మళ్ళీ కస్టమర్ మీద పడిపోతుంది అనే ఉద్దేశంతో, తక్కువ రేటుకి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం వీళ్ళు పెద్ద ముక్కలు వేయడం జరిగిందనమాట. 20 సెంట్లు, 23 సెంట్లు, 27 సెంట్లు ఆ విధంగా. అరెకరం కూడా ఉంది, 50 సెంట్లు కూడా ఉంది. రోడ్డు బ్లాక్ టాప్ రోడ్లు ఇచ్చి పోల్సు అన్నీ డెవలప్మెంట్స్తో అన్ని సరిహద్దులతో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది గాజువాక నుంచి ఎన్ఏడి పెందుర్తి తర్వాత కొత్త వలస వేపాడ దగ్గర వస్తుందన్నమాట. వేపాడ దగ్గర ఈ ప్లాట్స్ ఉన్నాయి. గజం కేవలం 1699 రూపాయలు మాత్రమే. ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే చాలా తక్కువ బడ్జెట్లోనే ఇది మళ్ళీ షార్ట్ పీరియడ్లో మంచి రిటర్న్స్ వస్తాయి. ఇంకా పూర్తి వివరాలకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. వివరాలు పూర్తిగా చెప్తాను. మీకు సైట్ విజిట్ కూడా పెట్టడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, త్వరపడండి. చాలా తక్కువ ప్లాట్లు ఉన్నాయని చెప్పడం జరిగింది మనకి వాళ్ళు, లేఅవుట్ వాళ్ళు. కేవలం 5-6 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. పూర్తి వివరాలకు నన్ను సంప్రదించండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే అందరికీ షేర్ చేసి మీ సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.